అసలు మ్యాటర్ ఏంటంటే మన చిన్న వయసులో చెడ్డీలు వేసుకుని మరి ఎంతో ఇష్టంగా చేస్తున్న boom sakalaka boom boom experiment మళ్ళీ మా సైంటిస్టులతో కలిసి చెడ్డీలు వేసుకుని మరి పెద్దగా అయితే ప్లాన్ చేసాము. ఇంకా లేట్ చేయకుండా boom shakalaka boom boom experiment అయితే స్టార్ట్ చేసేద్దాం. మేము ఇంకా దాన్ని స్టార్ట్ చేసాము లేదు, వానదేవుడు కానీ వాదొచ్చి మరి ఇప్పుడే వాన కురిపించడం కానీ స్టార్ట్ చేసాడు. ఒక పక్క వాన పడుతున్నా కానీ ఆ వానలో కానీ ఆకుండా మేమైతే చేస్తానే ఉన్నాము. ఇంకా కింద మంట పెట్టి పైన గిన్నెలో మైన పొత్తులు పోసి అవి అయితే కరిగేంత వరకు అయితే బాగా కరిగించేసుకోవాలి. ఈ వానాగాలికి మేము ఒక పక్క మంట వేస్తా ఉంటే అది ఇంకో పక్క అయితే ఆరిపోతా ఉంది. ఇదే దరువు అయిపోయింది ఫస్ట్ నుంచి.
ఎప్పుడు మంచి మాత్రమే చేయటం ఆ దేవుడికి కూడా సాధ్యం కాదు.
ఇలా కాదని చెప్పేసి కాగితాలు అవి ఇవి పెట్టి అయితే బాగా అయితే మంటేసి కరిగించేసాము. మేము అది ఒక రేంజ్ లో అయితే కాలుతుంది అనుకున్నాం, కాకపోతే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అయినా సరే మేము ఆకుండా మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ అయితే మంట పెట్టాము. ఈసారి మాత్రం ఎలా కాలిందో మీరే చూడండి. ఫైనల్ గా అది బాగా వచ్చిందని ఒక పక్క సంతోషం ఉన్నా, ఆ గిన్నె మాడిపోయిందని ఇంకో పక్క అయితే భయం వేస్తుంది. అది ఇంట్లో మా అమ్మకి తెలియకుండా అయితే ఎత్తుకొచ్చాను. ఇప్పుడు కానీ దాన్ని చూసిందంటే నన్ను ఒక ఆట ఆడుకుంటది. అలానే మీరు మాత్రం మీ ఇంటి దగ్గర ఇలాంటివి ఎప్పుడు మాత్రం ట్రై చేయబాకండి.